మీరు బ్లౌజులు కుడుతున్నారా? బ్లౌజులు కుట్టేటప్పుడు Fabric Glue వాడుతున్నారా? అదేనండి గమ్ము. గమ్ము వాడారంటే బ్లౌజులు సర్వనాశనం. అదేవిధంగా గమ్ము వాడి బ్లౌజులు కుట్టకూడదు. లోడింగ్ పద్ధతిలో పైపింగ్ నేర్చుకున్నా మీరు గమ్ము వాడారంటే టైలరింగ్ మీకు రానట్టే, టైలర్స్కి ఆ అర్హత లేదు. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మీకు ఒక టాపిక్ అయితే మాట్లాడదామని మీ ముందుకు వచ్చాను. నేనైతే ఇక్కడ బ్లౌజ్కి ఉక్సులు కాసాలు వేస్తూ మీతో ఈ విషయం అయితే షేర్ చేస్తాను. అయితే మన ఛానల్లో నేను చాలా జెన్యున్గా వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఆల్ మిక్సింగ్ అనమాట. ఒక టైలరు హౌస్ ఎలా మెయింటైన్ చేస్తారు, లేకపోతే వర్క్ విషయంలో ఎలా మనం స్పోర్టివ్గా ముందుకెళ్ళాలి, నేను చేసేటువంటి వర్క్లో నాకు తెలిసినటువంటి మెలకువలు నాకు చేతనైనంతవరకు మీకు షేర్ చేస్తుంటాను. ఆ క్రమంలోనే పైపింగ్ రాక విసిగిపోయారా అని లోడింగ్ పద్ధతిలో పైపింగ్ ఎలా వేయాలని ఒక వీడియో చేస్తే మనకి దాదాపు ఇదిగోండి తొమ్మిది లక్షల వరకు చేరుకుంది ఈ వీడియో వ్యూస్ అయితే. పదిహేను వేల మంది పైగా లైక్స్ చేశారు. రెండు వేల వరకు మెసేజెస్ వచ్చినాయి, అక్క మేము చాలా నేర్చుకున్నాం మీరు పెట్టినటువంటి వీడియో కానీ. కానీ ఒకరు కమెంట్ చేశారు, గమ్ము గురించి మీరు మాట్లాడవద్దు, ఎవరి టాలెంట్ వాళ్ళది అని. ఓకే, నేను అక్కడ గమ్ము వాడొద్దు అని కానీ మీరు గమ్ ఎందుకు యూజ్ చేస్తున్నారని మాత్రం టైలర్స్కి గమ్ వాడే అర్హత లేదు అని ఆ గమ్ అనేది బ్యాన్ చేయమని నేనేం చెప్పలేదు. ఏం చెప్పాను అని అంటే, మనం గమ్ము మీద డిపెండ్ అవడం కన్నా కొన్ని కొన్ని బ్లౌజెస్కి మీరు గమ్ యూజ్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది ఎంత ఈజీగా ఉంటుందో. కొన్ని కొన్ని పట్టు బ్లౌజెస్ అలాంటి వాటికి మీరు గమ్ వేసారంటే అది ఐరన్ చేసినప్పుడు ఒక మచ్చలాగా కనిపిస్తుంది అనమాట. అంతవరకే నేను స్ప్రెడ్ చేసింది. అలా అని నేను గమ్ము వాడొద్దని ఎవరికి టాలెంట్ లేదు, టాలెంట్ నా సొత్తే, నేను ఒక్కదాన్నే టాలెంటెడ్ పర్సన్ అని ఎప్పుడూ మెన్షన్ చేయలేదు. నేను ఎప్పుడు చెప్తుంటాను, నేనే నేర్చుకునే క్రమంలో ఉన్నాను. నేను ఒక సీనియర్ని, నేను పెద్ద తోపు అని ఏ రోజు నేను ఏ వీడియోలో చెప్పలేదు. చెప్పుంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఓకే, నేను ఎప్పుడు చెప్తుంటాను నిత్య విద్యార్థిలాగా ఎప్పుడు నేర్చుకుంటూనే ఉండాలి అని. అలా అని నేను యూజ్ చేయకపోయినా మీకు గమ్ము వేసి ఎలాగా అంటించాలన్నది కూడా నన్ను రిక్వెస్ట్ చేస్తే ఒక వీడియో కూడా చేశాను. అయితే వీళ్ళు మన ఫాలోవర్ కాదని నాకు అర్థమైంది. డైలీ వీడియోస్ చూస్తే మన జెన్యూనిటీ అర్థమైపోతుంది. గమ్ము గురించి మాట్లాడే అర్హత లేదు అని చెప్పడానికి మీరెవరు? టైలరింగ్ అన్ని అన్నిట్లో అన్ని టూల్స్ గురించి అన్ని విషయాల గురించి షేర్ చేసేటువంటి అర్హత నాకు ఉంది, నాకు తెలుసు అన్నమాట. ఓకే, అలా అని నేను గమ్ముకి ఎగనిస్ట్ కాదు. మీకు తప్పకుండా నేను వీడియోస్ పెడతాను. గమ్ము యూస్ చేసి ఎన్ని మనం బెనిఫిట్స్ ఉన్నాయి, అలాగే ప్రతిదానికి వాడాలా, అసలు దేనికి వాడాలి దేనికి వాడకూడదు అనేది కూడా నేను చూపిస్తాను. ప్రజెంట్ నేను వాడను, కానీ మీకోసం చూపిస్తాను. నేను అక్కడి నుంచి వచ్చిన దాన్నే, కానీ అది ఎందుకు నేను ఆ విధంగా చెప్పాను అని అంటే, లోడింగ్ పద్ధతిలో పైపింగ్ వేయండి, గమ్ము మీదే డిపెండ్ అవ్వద్దు అని అన్నాను, కానీ డమ్ము వాడొద్దు అనలేదు. ఎందుకన్నాను అంటే, మీరు ఒక పర్టికులర్ గమ్ముంటేనే పని చేద్దాము, గమ్ముంటేనే నేను బ్లౌజ్ కుడతాను అని దానికి ఎడిక్ట్ అవ్వకుండా మీరు ఈజీ అవ్వాలి సిల్క్ బ్లౌజెస్కి మీకు అలవాటు ఉంటే అలా వేసుకోవచ్చు. లేదు అని అంటే మీరు మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి మీకు గమ్ముంటేనే నేను వర్క్ చేస్తాను లేదు అని కాకుండా మీరు ఎనీ టైం ఒక ఐటెం ఉన్నా లేకపోయినా కానీ మీరు వర్క్ చేయడానికి రెడీగా ఉండాలి. ప్లస్ బోటిక్ ఫినిషింగ్ రావాలి అంటే ఆ మెలకువలు ఫాలో అవ్వాలని ఇంత జెన్యున్గా నేను సీక్రెట్ని మీకు రివీల్ చేసి ఆ వీడియో చేశాను. ఆ వీడియో అంత వైరల్ అయ్యి నైన్ ల్యాక్స్ మంది చూసి ఎంతోమంది మేము ట్రై చేసి ప్రజెంట్ లోడింగ్ పద్ధతిలో పైపింగ్ వేసి టూ హండ్రెడ్ తీసుకునే వాళ్ళని టూ ఫిఫ్టీ అట్లా త్రీ హండ్రెడ్ వరకు మేము ఛార్జ్ చేస్తున్నాం అక్క, మాకు లైఫ్ వచ్చింది అని ఎంతోమంది మెసేజెస్ పెట్టారు. ఇంతకుముందు ఒకసారి మీకు నేను మన ఛానల్లో కూడా ఆ రివ్యూ కూడా షేర్ చేశాను అనమాట. అంతేకాని గమ్ము యూస్ చేయొద్దు లేకపోతే ఏ టూల్స్ యూస్ చేయొద్దని నేను ఎగనిస్ట్ కాదండి. కాకపోతే మీరు మనవి స్లో అవుతున్నాయి కాబట్టి వీడియోస్ మిగిలిన ఛానల్స్లో టూల్స్ చూపించినట్లు నేనైతే ఏవి బుక్ చేసి చూపించలేదు కాబట్టి మీరు నేను అన్నిటికీ ఎగనిస్ట్ అని ఫీల్ అవుతున్నారేమో అని నేను అనుకుంటున్నాను. ఓకే, ఎవరి టాలెంట్ వారిదే. నేను ఒక్కదాన్నే పెద్ద టాలెంటెడ్ పర్సన్ అని నేను ఏ రోజు మెన్షన్ చేయలేదు. మీకు ఒక విషయం చెప్పనా, ఊర్లో చెరువు ఉంటుంది, చెరువులో ఉన్న వాటర్ అన్నీ మన ఒక్కరమే తాగాలని అనుకోవడం అది మూర్ఖత్వం. ఆ చెరువులోని నీళ్ళు అందరూ తాగాలని అని అందరూ అనుకోవాలి, అంతేగాని నేను ఒక్కదాన్నే టాలెంటెడ్ పర్సన్స్ నేనే ఇచ్చేస్తాను, నాకున్నటువంటి టాలెంట్ ఎవరికీ లేదు అని నేను ఎప్పుడు చెప్పలేదు. గమ్ములు లేకపోతే మీరు ఏవేవి వాడతారో అవన్నీ బ్యాన్ చేయండి, లేకపోతే టైలరింగ్ రానట్లే మీరు యూజ్ చేస్తున్నట్లయితే కస్టమర్ వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, మీకు బ్లౌజులు రావని కానీ, లేకపోతే మీరు వర్క్ విషయంలో ఇలా చేస్తేనే మీరు వర్క్ చేయాలి, లేకపోతే మీరు ఒక ప్రొఫెషనల్ టైలర్ కాదని నేను ఏ రోజు చెప్పలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు, ఎంత డల్గా ఉన్న వాళ్ళు కూడా మన ఛానల్ చూసి మోటివేట్ అయ్యి వర్క్ అనేది మేము చిన్న చిన్నవి చేస్తున్నాము అనేసి చాలామంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు. నేను అటువంటి కోవలోనే ఉంటానన్నమాట. అంతేగాని గమ్ము గురించి మాట్లాడడానికి మీకు అర్హత లేదు, బ్లౌజ్ గురించి మాట్లాడడానికి అర్హత లేదు, నెక్స్ట్ మిషన్ గురించి మాట్లాడడానికి అర్హత లేదు అనేటువంటి డైలాగ్స్ వస్తాయేమోనని నేను ఒక అవగాహన కోసం మీకు ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాను. ఫస్ట్ అవతల వాళ్ళు ఎంతమందికి ఉపయోగపడే వీడియో చేశారా అన్నది గమనించండి, ఆ తర్వాతే కమెంట్ చేయండి. ఓకే, ఇదన్నమాట ఇవాళ వీడియో. ఇలా వర్క్లో కూడా ఆ విధంగా మాట్లాడి చూడాలి అనుకునే వాళ్ళని మనం ఎప్పుడూ మార్చలేము. మంచి మంచి వీడియోస్ మీకు గమ్ము అని ఫోకస్ అయింది కాబట్టి గమ్ము గురించి ఎన్ని విధాలుగా యూస్ చేయొచ్చు అన్నది మన ఛానల్లో వస్తాయి. ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye అండి.